నా పేరు మంతెన రామాంజనేయులు, పామర్రు.
మీది ఏ ఊరన్న? ఓకే అన్న, మరి జగన్ గారు వచ్చి అధికారం వచ్చి సంక్షేమంగా అభివృద్ధి చేస్తున్నాం 3.5 సంవత్సరాల నుంచి మా పాలన బాగుందని చెప్పని అంటున్నారు. మరి మీకేమనిపిస్తుంది?
జగన్ పాలన చెత్త పాలన లాగా ఉంది ఈ ఏపీలో.
ఉమ్. ఎందుకని?
ఎందుకంటే సంక్షేమం అని చెప్పేసి ఏదో ఐదుగురికి ఇచ్చేసి 100% ఇచ్చేసి అని చెప్తున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
అది ఎక్కడా జరగట్లా. అది నువ్వు పేదవాడికి ఏదో 2 రూపాయలకి అన్న క్యాంటీన్ అన్నం పెడదామని చెప్పేసి నేను కుప్పంలో అక్కడ ఏర్పాటు చేస్తే ఇప్పుడు వైసీపీ నాయకులు రౌడీలుగా తయారై ఆ అన్నా క్యాంటీన్ని పగలగొట్టేసి ధ్వంసం చేసేయటం.
ఉమ్, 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 ఉమ్,
అది కడపలోనే అనుకున్నాం రౌడీ రాజకీయం. చుట్టుపక్కల ఆంధ్రప్రదేశ్లో అన్ని గ్రామాలకు కూడా ఈ వైసీపీ గోండాలు జగన్మోహన్ రెడ్డి మొత్తం గ్రామాలకు పాకించారు ఈ వ్యవస్థని.
ఉమ్, ఉమ్.
అది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పాలన బాగా అస్తవ్యస్తంగా ఉంది.
అది అంటే ఒక పక్క పథకాలన్నీ అందిస్తున్నాం ప్రజలందరికీ అని చెప్పి అంటున్నారు. పైగా ఇళ్ల స్థలాలు ఇవ్వడం కానీ ఇల్లు కట్టించడం కానీ ఇవన్నీ చేస్తాం అంటున్నారు. మరి ఏంటి అసలు ఎలా ఉంది?
ఇళ్ల స్థలాలు ఇస్తున్నామని చెప్తున్నారు. ఎక్కడ ఇస్తున్నారు?
ఉమ్, ఉమ్, ఉమ్,
శ్మశానాల్లోను చెరువుల్లోను తీసుకొచ్చి ఊరికి ఎక్కడ మౌలిక సదుపాయాలు లేని చోట కరెంటు స్తంభాలు కానీ ఎక్కడ రోడ్డు మట్టి రోడ్లు వెళ్ళి ఇల్లు కట్టుకుంటారు ఎవరన్నా?
ఉమ్,
పామర్రులో ఉంది, ఎక్కడో తీసుకెళ్ళి మర్రి చెట్టు అని చెప్పేసి ఊరికి 4-5 కిలోమీటర్ల దూరంలో ఇచ్చారు, చాల్లో పొలాల్లో.
ఉమ్, ఉమ్.
అక్కడ ఎన్ని సంవత్సరాలు కట్టుకుంటారు ఇల్లు?
అదే.
18 లక్షలు అని చెప్పారు. అక్కడ పొలం 18 లక్షలు కాస్ట్, గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చి 42 లక్షలు.
ఉమ్,
అంటే అధికారులు కుమ్మక్కై ఇక్కడ ఉన్న స్థానిక శాసనసభ్యులు కుమ్మక్కయ్యారు. ఆ డబ్బుని అలా చేసి బాగా లంచగొండితనంగా తయారైపోయింది ఈ ప్రభుత్వం.
ఉమ్, ఉమ్. అంటే అసలు మీ పామర్రు ఎంతవరకు డెవలప్ అయిందండి 3.5 సంవత్సరాలు?
పామర్రు ఎక్కడ ఒక రోడ్డు ఇలా ఏదో ఇచ్చామని చెప్తున్నారు సంక్షేమ పథకాలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇచ్చిన వాళ్ళకి ఒక 10 మందికి ఇచ్చి ఉంటారు, అదే 100 మందికి ఇచ్చామని చెప్పుకుంటున్నారు తప్ప ఏం లేదు.
ఉమ్,
సంక్షేమం అన్నది పామర్రు నియోజకవర్గంలో శూన్యం.
ఉమ్. అంటే ఎంతవరకు ఉపాధి కల్పించారంటారు యువతకు అసలు? ఇప్పుడు అంటే సచివాలయం తీసుకొచ్చాం, వాలంటీర్ పెట్టాము ఇవన్నీ అంటున్నారు కదా.
వాలంటీర్ వ్యవస్థ అంటే వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చారు. వాలంటీర్ వ్యవస్థ వైసీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాలంటీర్లకు ఇచ్చి జీతాలు ఇచ్చి వాళ్ళ రేపు ఎలక్షన్ ఎప్పుడే వస్తుంది కదా, దానికి వాళ్ళు పనిచేయటానికి చేస్తున్నారు వాలంటీర్ వ్యవస్థ అంటే.
ఉమ్, ఉమ్, అదే. ఉమ్, అదే. అంటే ఓవరాల్గా 3.5 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ పనితీరు ఎలా అనిపిస్తుంది?
ఈ ఏంటంటే రాష్ట్రంలో ఎమ్మెల్యేలు ఇదివరకు ఏదన్నా అభివృద్ధి ఏదో చేశారు. ఇప్పుడు వాళ్ళకి రాష్ట్రంలో రౌడీ రాజకీయం పెంచేసి ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు ఒకడేమో అక్కడ
ఉమ్, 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 ఉమ్,
తీసుకెళ్ళి బట్టలు ఇప్పేసి ఎంపీ ఉన్నాడు గోరంట్ల మాధవ్,
ఉమ్, ఉమ్, ఉమ్.
నూడో వీడియోలు చూపిస్తాడు.
అదే. ఆ.
ఇంకోడు ఉన్నాడు.